सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నిన్ననే నేను ఒక చిన్న వీడియో ఒకటి చేయడం జరిగింది. దాంట్లో నేను చెప్పాను, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్ అని చెబుతూ ఉన్నారు. అది ఆసక్తికరంగా ఉంది, సనాతన ధర్మానికి సంబంధించినది అని చెబుతూ ఉన్నారు. ఆయన పూర్తిగా ప్రకటించిన తరువాత నేను మాట్లాడతాను అని చెప్పడం జరిగింది. అనుకున్నట్లుగానే ఆ యొక్క డిక్లరేషన్ సభ సనాతన ధర్మ పరిరక్షణకు అన్నట్లుగానే సాగింది. అది ఒక రాజకీయ పార్టీ సభలాగా జరగలేదండి. అది ఖచ్చితంగా ఏదో ఒక హిందూ ధర్మానికి సంబంధించినటువంటి సంస్థ నిర్వహించిన సభ అన్నట్లుగానే జరిగింది. నిజంగా మనం ఈ విషయంలో ఆయన్ను అభినందించక తప్పదు. నిన్న ఒక ఆయన కామెంట్ రాశాడు నేను చేసినటువంటి ఆ చిన్న వీడియోకి, సనాతన ధర్మ పరిరక్షణ అనేది రాజకీయ నాయకులు చేయక్కర్లేదు అని. ఆయన ఇంకో పదం వాడాడు అనుకోండి, నేను ఆ పదం వాడను. రాజకీయ నాయకులు చేయాల్సినటువంటి అవసరం లేదు, సనాతన ధర్మ పరిరక్షణ గురువులు చేస్తే సరిపోతుంది అని అన్నారు. నిజంగా హిందువులందరూ దృష్టిలో పెట్టుకోవాలి, ఇది చాలా చాలా అపార్థం, భ్రమ. గురువులు లేకపోతే కొంతమంది పీఠాధిపతులు వీళ్ళంతా మాట్లాడతారు, కొంతవరకు చర్యలు కూడా చేయగలుగుతారు, చేస్తారు. పరిరక్షణకు ఎవరు చేసే కృషి వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసిన దానికి ఫలితం ఉంటుంది. కానీ చరిత్ర ఒక్కసారి చూడండి మీరు, ఎప్పుడూ కూడాను సనాతన ధర్మ పరిరక్షణ శాశ్వతంగా జరగాలన్నా, పెద్ద పెద్ద సంస్కరణలు జరగాలన్నా కూడా రాజకీయంతోనే జరుగుతుంది. పూర్వకాలంలో రాజులే చేయగలిగారు. ప్రపంచవ్యాప్తంగా చూసినా కూడా ఇస్లాం ఉంది. ఇస్లాం మతం ఈ స్థాయిలో వ్యాప్తి కావడానికి కారణం రాజకీయమే. ఇస్లాం రాజులు పుట్టుకొచ్చారు, ఇస్లాం రాజ్యాలు పుట్టుకొచ్చాయి. దానివల్లనే ఇస్లాము మరింతగా వ్యాపిస్తూ వస్తూ ఉన్నది. అదేవిధంగా క్రైస్తవం కూడా, క్రైస్తవ మతం కూడా ఎప్పుడైతే రాజుల పక్క చేరిందో, రాజులతో కలిసిందో, రాజకీయంలో భాగమైందో అప్పుడే క్రైస్తవ మతం బాగా పెరిగింది, వ్యాప్తి చెందింది. బౌద్ధం కూడా అంతే. బౌద్ధం భారతదేశంలో వ్యాపించడానికి కారణం అశోకుడు అని చెబుతారు. అశోక చక్రవర్తి తీసుకోవడం వల్లనే బౌద్ధం వ్యాపించింది నాటి రోజుల్లో. మళ్ళీ శంకర భగవత్పాదాచార్యుల వారు రాజుల్ని ఆశ్రయించి ఆ యొక్క రాజాస్థానంలో ఉండేటటువంటి బౌద్ధ పండితులతో ముఖ్యంగా వాగ్వాదాలు చేసి హేతుబద్ధంగా బౌద్ధాన్ని జయించి సనాతన ధర్మాన్ని ప్రకటించారు. తద్వారా రాజులు ముందుగా మళ్ళీ సనాతన ధర్మం తీసుకోవడం ద్వారానే మళ్ళీ భారతదేశంలో సనాతన ధర్మ వ్యాప్తి జరిగింది.
అంతేకాదు, నిన్న కాక మొన్న అంటే కనీసం 500 సంవత్సరాలకు పూర్వం కూడా విద్యారణ్య స్వామివారు, ఏదైనా సంఖ్య తప్పు కావచ్చు కానీ విద్యారణ్య స్వామివారు శృంగేరి జగద్గురువులు, అప్పటి శృంగేరి పీఠాధిపతులు, వారు రాజకీయ నాయకుల్ని అంటే రాజుల్ని ఆశ్రయించేవారు మళ్ళీ సనాతన ధర్మాన్ని దక్షిణ దేశంలో పునఃస్థాపన చేయగలిగారు. నిజంగా వాళ్ళందరికీ ఏం అవసరం చెప్పండి? వాళ్ళు ఎందుకు రాజుల్ని ఆశ్రయించాలి అనంటే కనుక, అంతేకాదు మరీ ముఖ్యంగా ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో మనం చూసుకున్నట్లయితే కనుక సమర్థ రామదాసు గారు ఛత్రపతి శివాజీ ద్వారానే సనాతన ధర్మస్థాపన చేయించారు. కావున మనకేం అర్థమవుతూ ఉన్నది అనంటే కనుక సనాతన ధర్మం మాత్రమే కాదు, ఏ మతమైనా కూడా మనది ధర్మం, వాళ్ళవి మతాలు. సనాతన ధర్మాన్నైనప్పటికీ కూడా అలాగే ప్రపంచంలో వేరే మతాలైనప్పటికీ కూడా వ్యాప్తి చెందాలన్నా, అదేవిధంగా అవన్నీ కూడా నిర్మూలించబడాలన్నా కూడా రాజకీయ కార్యాచరణతోనే సాధ్యపడుతుంది. అయోధ్య రామ మందిరానికి సంబంధించి చాలా ఉద్యమాలు జరిగాయి. కానీ అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది ఎప్పుడో ఒక్కసారి మీరు ఆలోచించండి. సరైనటువంటి గొప్ప నాయకుడు, హిందూ ధర్మ పరిరక్షణకు నడుం బిగించినటువంటి గొప్ప నాయకుడు ప్రధానమంత్రిగా ఎన్నికైన తరువాత మాత్రమే అది సాధ్యపడింది. అలాగే కాశ్మీర్లో ఉన్నటువంటి 370, ఈ విధంగా సంకల్పాలు, ప్రచారము, మార్గదర్శనము, చర్చ ఇవన్నీ కూడా గురువులు చేస్తారు, చదువుకున్న వాళ్ళు చేస్తారు. కానీ అవన్నీ ఆచరణ సాధ్యం కావాలి అని అంటే కనుక రాజకీయంతోనే సాధ్యపడుతుంది. కావున సనాతన ధర్మానికి అనుగుణంగా మద్దతుగా సనాతన ధర్మ పరిరక్షణకు ఎవరెవరైతే కృషి చేస్తారో రాజకీయ నాయకులు, వాళ్లకు తప్పక మనం మద్దతు ప్రకటించాల్సిందే. వాళ్ళు వీళ్ళు అని మనకేం లేదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే పార్టీలతో మనకు సంబంధం లేదు, ఉండకూడదు. నీది ఏ పార్టీ అయినప్పటికీ కూడా నువ్వు సనాతన ధర్మానికి మద్దతుగా నువ్వు నడుస్తున్నావా చెప్పు, నీతో కలిసి మేము నడుస్తున్నాము అని హిందువులు నడవాలి. ఆ విధంగానే అనిపించింది. చాలా రోజుల తరువాత మాత్రమే నేను పవన్ కల్యాణ్ గారిని ఈ విషయంలో సంపూర్ణంగా విశ్వసించడం జరిగింది. ఈయన ఇవన్నీ కూడా రాజకీయం కోసం మాట్లాడుతున్నాడా అని మొదట్లో అనిపించింది. కానీ మీకే తెలుసు, నేను చెప్పడం దేనికి, ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని రాజకీయ అంశంగా చేసుకుని బాగుపడ్డవాడెవడు? హిందూ ధర్మం ఆసరాగా చేసుకుని హిందూ ధర్మం మీద రాజకీయం చేసేస్తే ఓట్లు వచ్చేస్తాయి అని ఏ రాజకీయ నాయకుడు కూడా ఆంధ్రప్రదేశ్లో భావించలేడు. మన వాళ్ళు హిందువులు హిందుత్వ ఆధారంగా ఓట్లేసింది ఎప్పుడు? హిందుత్వ ఆధారంగా ఓట్లు వేయటం లేదు మన వాళ్ళు. సంక్షేమాల ఆధారంగానే ఓట్లు వేస్తూ వచ్చారు. సంక్షేమం అనే పదం కూడా సరైంది కాదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్లకు ఓట్లు వేసేటటువంటి పరిస్థితి దాపురించింది.
డబ్బుకి ఓటే తప్పితే ఈ విధంగా హిందూ ధర్మాన్ని ఆసరాగా చేసుకుని హిందూ ధర్మం పేరు చెప్పుకుని ఓట్లు అడిగితే వేసేవాడెవడు దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఉంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. కావున పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అని అనుకోవడానికి ఆస్కారమే లేదు. ఆయన వాడుకుంటే మాత్రం మన వాళ్ళు ఎవరూ కూడా ఆదరించరు. మన వాళ్ళు కులము లేదా సంక్షేమం ఈ రెండు కారణాల వల్ల మాత్రమే మన వాళ్ళు ఓట్లు వేస్తూ ఉంటారు. కావున ఖచ్చితంగా ఈయనలో చిత్తశుద్ధి ఉంది అని నాకు అనిపించింది. ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలు కూడా అదే విధంగా ఉన్నాయి. చాలా గొప్పగా మాట్లాడారు. నాకు తెలిసి దేశంలో బీజేపీ నాయకులు తప్ప ఈ విధంగా మాట్లాడే అవకాశం ఇంకెవరికీ లేదు. బీజేపీ నాయకుల్లో కూడా అందరూ మాట్లాడలేరు. కానీ పవన్ కళ్యాణ్ గారు జనసేన అనే పార్టీ పెట్టుకుని అద్భుతంగా ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామము. తిరుమలలో అపచారం జరిగింది. ఆ అపచారానికి గాను పరిష్కారం ఏమిటి అని చూస్తూ ఉన్నారు. ప్రాయశ్చిత్త దీక్షలు చేశారు. చాలా త్రికరణ శుద్ధిగా ముందుకు వెళుతూ ఉన్నట్లుగా నేనైతే నమ్ముతూ ఉన్నాను. ముందుగా ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు చూద్దాం. ఆయన మాట్లాడినటువంటి మాటల్లో నాకు బాగా నచ్చినటువంటివి రెండు అంశాలు. అందులో మొట్టమొదటి అంశం ఏమిటి అని అంటే, తమిళనాడులో ఉదయనిధి స్టాలిన్ ఏం మాట్లాడాడో మనందరికీ తెలుసు. సనాతన ధర్మాన్ని నిర్మూలిద్దాం, ఎరాడికేటింగ్ సనాతన ధర్మ అనే పదాన్ని వాడాడు. సనాతన ధర్మం వైరస్ లాంటిది అని అన్నాడు. ఇంత బరితెగింపు మాటలు వాళ్ళు మాట్లాడడం ఏమిటి, మనం ఊరుకోవడం ఏమిటి? దానిని కూడా ఖండించినటువంటి పెద్ద మనిషి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు అనంటే తమిళనాడులో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది. అలాగే సినీ ఇండస్ట్రీ అంతా కూడా, తమిళనాడు చలనచిత్ర పరిశ్రమ అంతా కూడా అతని చేతిలోనే ఉన్నది, ఉదయనిధి చేతిలోనే ఉన్నది. అయినప్పటికీ కూడా ఈయన సినిమాలు అక్కడ విడుదల కావడం కావచ్చు, వేటి గురించి ఆలోచించలేదు. ఆలోచించకుండా చక్కగా నేరుగానే ఆయన గట్టిగా తూలనాడుతూ మాట్లాడాడు, తూర్పారబెట్టాడు అని చెప్పాలి. మొట్టమొదట నాకు నచ్చినటువంటి అంశం అది. ఇక రెండవ అంశం ఏమిటి అని అంటే కనుక రామాయణ విషవృక్షం. ఈ రెండు అంశాలు కూడా ఆయన స్పృశించారు. ఆ తరువాత మాత్రమే ఆయన ఆయన యొక్క వారాహి డిక్లరేషన్ను ప్రకటించారు. అది 7 పాయింట్లతో ఉంది, సప్తపది అని చెప్పాలి, లేదా ఇంద్రధనుస్సుతో కూడా మనం పోల్చవచ్చు. ఆ విధంగా ఆయన 7 పాయింట్లు తీసుకున్నారు. ముందుగా ఆయన మాట్లాడింది ఏమిటో చూద్దాం.
ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు.
గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ, చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు. మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే, కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు. ఈ మధ్యలో మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు. దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన. మా మనోభావాలు దెబ్బతినవు. మన హిందువులుగా మనం బాధపడకూడదు. రాముడిని తిడితే బాధపడకూడదు, నోరెత్తకూడదు అన్నాం అనుకోండి, మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం. అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా తిట్టొచ్చు, కానీ మనకు బాధపడే హక్కు లేదు, బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు. భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు, అపహాస్యం చేయి, అన్య మతాలను వెనకేసుకొస్తే అది true secularism according to the so called pseudo secularism. దశాబ్దాలుగా చూస్తున్నాం, ఇదేం కొత్త కాదు. చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఇది సరదాగా చెప్పట్లా. ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ. ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం.
మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా. This is a classic case of justice. Law applies weakly to the strong and strongly to the weak.
ఇవండి చాలా విషయాలు వారు మాట్లాడారు. గంటన్నర ఉపన్యాసం ఉన్నట్లుగా ఉంది. అందులో ముఖ్యమైనటువంటి మాత్రమే నేను మీకు వినిపించడం జరిగింది. మీరు కూడా అవకాశం ఉంటే పూర్తి ఉపన్యాసాన్ని వినవచ్చు. నిజమేనండి, తమిళనాడులో మనం చూస్తే కనుక శ్రీరామచంద్రుడికి చెప్పులు దండ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కరుణానిధి వంటి రాజకీయ నాయకులు ఏం చేశారు, రామ లక్ష్మణుల వేషధారుల్ని పిలిపించుకుని ఏదో ఒక నాటకం వేసినప్పుడు వేషధారుల్ని ఇద్దరినీ కూడా పిలిపించుకుని యజ్ఞోపవీతం లాగి ఆట పట్టించి కూడా అవమానించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, రామాయణ విషవృక్షం భారతదేశంలో విప్లవ రచయిత అని మాట్లాడుతూ ఉంటారు. ఈ మీడియా వాళ్ళకి బుర్ర ఉంటుందో లేదో తెలియదు. విప్లవ రచయిత ఏమిటండి? రామాయణ కల్పవృక్షాన్ని రామాయణ విషవృక్షం అని రచించినటువంటి ఒక వ్యక్తి విప్లవ రచయిత, దాన్ని విప్లవం అంటారా? ఆ విధంగా మన రాష్ట్రంలో జరిగింది. ప్రశ్నించిన నాథుడు లేడు. తమిళనాడులోనూ ప్రశ్నించినటువంటి నాథుడు లేడు, ఆంధ్రదేశంలోనూ ప్రశ్నించినటువంటి నాథుడు లేడు. కానీ ఆ రోజులు పోయాయి. నేడు ప్రశ్నించడానికి జనం ముందుకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారే మొట్టమొదటగా ప్రశ్నించారు. ఆ స్థాయి వ్యక్తి. మనమంతా కూడా ప్రశ్నిస్తూనే ఉన్నాం. కానీ సినిమాలో ఉన్నటువంటి ఆ యొక్క స్టార్డమ్ కావచ్చు, రాజకీయంలో ఉన్నటువంటి ఆ యొక్క పలుకుబడి, పదవులు కావచ్చు, ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తులు దక్షిణ దేశం నుండి ఈ స్థాయిలో మాట్లాడింది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని నేను నమ్ముతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు దక్షిణ దేశంలో ఉన్నటువంటి రాబోయే రాజకీయ నాయకులు, అదేవిధంగా సినిమాల నుండి రాజకీయాల్లోకి రాబోతూ ఉన్నాము అని చెప్పుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఒక మార్గదర్శనంగా నిలిచారేమో అని కూడా అనిపిస్తూ ఉన్నది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇతర మతాలనేమీ మనం దూషించాల్సినటువంటి అవసరం లేదు. మన ధర్మం గురించి మనం చెప్పుకుంటూ మన ధర్మ పరిరక్షణకు మనం కృషి చేస్తున్నాము అని అంటే ఇతర మతాల్ని మనం తక్కువ చేసినట్లు కాదు. రాజకీయ నాయకులు ఇతర మతాల వాళ్ళు దూరం అయిపోతారేమోనని భయపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అదే విషయాన్ని ఆయన చేసి చూపించారు. కావున మనమంతా కూడా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క విషయంలో అని నేను నమ్ముతూ ఉన్నాను. ముందుగా జనసేన వారి ఫేస్బుక్ పేజీలో పెట్టినటువంటి తిరుపతి వారాహి సభ సైడ్ లైట్స్ అని ఉన్నటువంటి ఒక్క 4 పాయింట్లు చదివి వినిపించే ప్రయత్నం నేను చేస్తాను. సనాతన ధర్మ పరిరక్షణ కోసం జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పోరాటంలో భాగంగా తిరుపతి బాలాజీ సర్కిల్లో నిర్వహించినటువంటి వారాహి సభ ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి నారాయణ మూలమంత్రం ఓం నమో నారాయణాయ జపంతో ప్రారంభమైంది. సభ కోసం ఏర్పాటు చేసినటువంటి మైకుల్లో ఆ మంత్రం ధ్వనిస్తూ ఉండగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారాహి వాహనంపైకి వచ్చారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం ఆద్యంతం 4 భాషల్లో సాగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మ ఆరాధకులందరికీ కూడా చేరే విధంగా తెలుగుతో పాటు సందర్భాన్ని బట్టి తమిళం, ఆంగ్లం, హిందీ భాషల్లో కూడా ప్రసంగించారు. వారాహి వాహనంపై నుండి ప్రకటించినటువంటి వారాహి డిక్లరేషన్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు సహా 7 అంశాలు ఉన్నాయి. ఈ 7 అంశాలను కూడా తెలుగు, ఆంగ్లంతో పాటు పలు భారతీయ భాషల్లో విడుదల చేశారు. ప్రసంగం మధ్యన సభకు వచ్చినటువంటి యువత ఓజీ జిందాబాద్ పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేయగా వారిని వారించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించాలని సూచించారు. నాకు ఆ సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు బాగా నచ్చినటువంటివి ఏమిటి అని అంటే కనుక, మీ అందరూ కూడా హీరోలు పిలిస్తే వచ్చేస్తారు, హీరోలకు పిచ్చిగా మీరు అభిమానులుగా ఉంటూ ఉంటారు. కానీ మనందరికీ కూడా హీరోలైనటువంటి రాముడు, కృష్ణుడు వంటి వాళ్ళను ఎంత అవమానించినా కూడా మీరెవరూ వచ్చి మాట్లాడరు. ఇదంతా కూడా మీరు కథానాయకులకి అభిమానులుగానే ఉంటారు తప్పితే నిజమైనటువంటి కథానాయకులైనటువంటి, నిజమైనటువంటి నాయకులైనటువంటి రామచంద్రులు అలాగే కృష్ణుడు మొదలైనటువంటి వాళ్ళ ఎవ్వరికి ఏ అవమానం జరిగినా కూడా మీరు రోడ్డు మీదకు రారు. ఈ పరిణామం మంచిది కాదు. నేను హీరోనే, నన్ను అభిమానించండి, కానీ నాకంటే కూడా ముఖ్యంగా సనాతన ధర్మాన్ని అభిమానించండి ఆయన చెప్పడం చాలా బాగా అనిపించింది. సభకు వచ్చినటువంటి ప్రజలు తిరుమల మహాప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ తిరుపతి ప్రజలు ప్లకార్డులు ప్రదర్శించారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్లోని అంశాలు చదువుతున్నంతసేపు సభకు వచ్చినటువంటి ప్రజలు హర్షధ్వానాలతో తమ మద్దతు తెలియజేశారు. చివర్లో సభకు వచ్చినటువంటి ప్రజలతో మన సనాతన ధర్మాన్ని మనం ఆరాధించుకుందాము, ఇతర మతాలను గౌరవిద్దాం, మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా కూడా ప్రాణాలొడ్డి అయినా సరే మనం శాయశక్తులా రక్షించుకుందాము అని ప్రమాణం చేయించారు. చాలా గొప్ప అంశం అండి ఇది. జై భారత్, జై హిందూ, ఓం నమో నారాయణాయ అంటూ నినదిస్తూ సభను ముగించారు. చాలా చాలా గొప్పగా సాగింది ఈ సభ.
వీళ్ళందరితో ప్రమాణం చేయించడం అనేటటువంటిది కూడా చాలా గొప్పది. ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారికి మరొక సూచన కూడా నేను చేస్తూ ఉన్నాను. సనాతన ధర్మాన్ని అపహాస్యం చేసిన అనే పదం వాడారు చూసారా, దీనికి సంబంధించినటువంటి ముఖ్య సంస్కరణ ముఖ్యంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే చేయాలి. ఇకపై రాబోయే చిత్రాల్లో అయినా సరే సనాతన ధర్మాన్ని అపహాస్యం చేసే సన్నివేశాలు లేకుండా మీరే చూడాలి. అంతేకాదు, బ్రాహ్మణుల్ని అలాగే పంచె కట్టుకుని శిఖా బొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళను అపహాస్యం చేసే సన్నివేశాలు కూడా లేకుండా మీరు రాబోయే సినిమాల్లో చర్యలు తీసుకోవాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను. మీరు చెబితే చలనచిత్ర పరిశ్రమ అంతా వింటుంది కాబట్టి ఆ విధంగా మీరు కొన్ని సంస్కరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అయినా సరే, వారాహి డిక్లరేషన్ అయినా సరే మీరు 8వ అంశాన్ని చేర్చాలేమో అనిపిస్తూ ఉన్నది. ఏ చలనచిత్రంలోనైనా సరే, ఏ భాషకు చెందినటువంటి చిత్రంలో అయినా సరే సనాతన ధర్మాన్ని అపహాస్యం చేసేటటువంటి అంశాలు ఉండకుండా మీరు చూసుకోవాలి. ఇక వారాహి డిక్లరేషన్లో ఉన్నటువంటి 7 అంశాలు ఏమిటి అని చూస్తే, ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా కూడా ఒకేలాగా స్పందించే విధంగా లౌకికవాదం ఉండాలి. లౌకికవాదం అంటే సెక్యులరిజం. సెక్యులరిజం అనేటటువంటి మాటకు అర్థమే మారిపోయింది భారతదేశంలో. కేవలం ఇతర మతాలకు ఇబ్బంది కలిగినప్పుడే వీళ్ళంతా కూడా సెక్యులరిజం పేరుతో మాట్లాడుతూ ఉంటారు. హిందూ ధర్మానికి ఇబ్బంది కలిగినప్పుడు, హిందూ ధర్మానికి ఏ కష్టం వచ్చినా కూడా సెక్యులరిస్టులు ఎవ్వరూ మాట్లాడరు. ఇదే అంశాన్ని ఆయన ప్రస్తావించారు. కావున ఆ విధమైనటువంటి లౌకికవాదం కావాలి అని అన్నారు. రెండవది, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలుగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలాగా ఒక బలమైనటువంటి చట్టం అవసరం ఉంది, దాన్ని తక్షణమే తీసుకురావాలి అన్నారు. ఆహ్వానించవలసిందే. ఇక మూడవది, సనాతన ధర్మ పరిరక్షణ కోసం తీసుకువచ్చే చట్టాన్ని అమలు చేసేలాగా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి అన్నారు. నాలుగవ అంశం, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు ప్రతి ఏటా కూడా నిధులు కేటాయించాలి అని కూడా వారు చెప్పడం జరిగింది. సనాతన ధర్మాన్ని కించపరచి ద్వేషం చిందించే వ్యక్తులకు, వ్యవస్థలకు కూడా సహాయ నిరాకరణ జరగాలి. ఆరవ అంశం, ఆలయాల్లో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాల్లో వినియోగించేటటువంటి వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించేటటువంటి విధానాన్ని తీసుకురావాలి. ఇది కూడా చాలా మంచి చర్య అండి. తాజాగా జరిగినటువంటి వివాదం మనందరికీ తెలుసు. ఆ లడ్డూ వివాదం గురించి మనం ఏం మాట్లాడగలం అనే స్థాయికి ఉన్నది ఆ యొక్క వివాదం. మనం నిరంతరము మనం పూజల్లో వాడేటటువంటి వస్తువులు కావచ్చు, యజ్ఞయాగాల్లో వాడేటటువంటి వస్తువులు కావచ్చు, అక్కడ కూడా కల్తీ జరుగుతూ ఉన్నది, కల్తీ జరిగే అవకాశం ఉంది. కావున ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఏ వస్తువులైనా సరే, నెయ్యి మొదలైనటువంటివి కావచ్చు, అదేవిధంగా అగరొత్తులు, ఇవన్నీ కూడాను ఆధ్యాత్మిక పూజల్లోనూ యజ్ఞయాగాల్లోనూ వాడేటటువంటి ప్రతి వస్తువుకు కూడా ఇది సంపూర్ణమైనటువంటి ప్రమాణాలతోనే తయారు చేయబడింది అని వాటన్నిటి యొక్క స్వచ్ఛతను తేల్చేటటువంటి ఒక విధానం రావాలి అని వారు చెప్పడం జరిగింది. ఇక ఏడవ అంశం, ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాదు, విద్యా కేంద్రాలుగాను, కళా కేంద్రాలుగాను, ఆర్థిక కేంద్రాలుగాను, పర్యావరణ కేంద్రాలుగాను మరియు సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలి. ఆ దిశగా ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేయాలి అని అన్నారంటే మన యొక్క ఆలయాలకు పూర్వ వైభవం రావాలి అని ఉద్దేశం. ఒకప్పుడు మన ఆలయాలన్నీ కూడా వీటన్నిటికీ కేంద్రాలుగా ఉండేవి. తరువాత సెక్యులరిజం అనేటటువంటి ఒక భూతాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని నొక్కేసి ఇతర మతాలను మాత్రం పైకి తీసుకొచ్చేటటువంటి కుట్రలు అమలు చేశారు. ముఖ్యంగా చేతి పార్టీ చేసింది ఈ యొక్క పనులన్నీ కూడాను. కావున పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకల్పం దృఢమైనది అని, అలాగే రాజకీయ లాభం కోసం చేసినది కాదు అని నేను నమ్ముతూ వారికి మనమంతా కూడా మద్దతు ప్రకటించాలి, మద్దతుగా ఉండాలి అని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. స్వస్తి.